ఖచ్చితంగా అడుగు అడుగు పెరిగింది.
ఇది ఏం కాదల్ల యువతల అవతల.
ఇక్కడ ఖమ్మం ప్రకాష్ నగర్ బ్రిడ్జి ఒక అడుగు మందం ముందుకు జరిగింది వరద తాకిడికి.
ఇది కూడా కాదు నాకు.
ఈ వరద తాకిడి వల్ల బ్రిడ్జి ప్రమాదకర స్థాయిలో ఉందని చెప్పి ప్రభుత్వ అధికారులు గుర్తించి ఇటు రాకపోకలు బంద్ చేశారు. ఇగో ఇక్కడ చూడండి, ఇంత తేడా పడుతుంది. ఇంత మందం, అడుగు మందం, పిల్లర్ మందం జరిగింది ముందుకి వరద తాకిడికి. చాలా ప్రమాదకరంగా ఉంది పరిస్థితి. ఇంకా వరద తాకిడి బాగానే వస్తుంది. ప్రకాష్ నగర్ బ్రిడ్జిపై బ్రిడ్జి ఆగమైనందున వెహికల్స్ పోకుండా అడ్డగోడ కడుతున్నారు. చూడండి, బ్రిడ్జికి అడ్డుగోడ కడుతున్నారు ఎంట్రన్స్, బ్రిడ్జి ఎంట్రన్స్లో. దయచేసి ప్రజలందరూ కూడా ఇటు రాకుండా ఉంటే బాగుంటుంది. ఇటు రావద్దు ప్రజలు. ఏదన్నా బ్రిడ్జి లేదన్నా జరిగి ప్రాణ నష్టం జరగకుండా ముందే అడ్డగోడ కడుతున్నారు బ్రిడ్జికి. దయచేసి ప్రజలందరూ కూడా గమనించగలరు. ఇటు ఎవరు ప్రయాణానికి రాకండి.